అయినా వచ్చిన వచ్చినాక మీరు నా లాయర్ రాకూడదు అంటే నేను హిండ్రైటింగ్ ఇవ్వండి నేను లాయర్ రాకూడదు హిన్ రైటింగ్ ఇవ్వండి నేను వెళ్ళిపో నేను ఇక్కడ వెయిట్ చేస్తాను రోడ్డు మీకు ఇక్కడ కూర్చొచ్చు ఇన్ రైటింగ్ ఇవ్వనంటే లాయర్ రావడానికి వీలు లేదు లేదంటే మీరు వెళ్ళిపోతుంది లేదు మీకు లెటర్ ఇచ్చిపోతే మీకే లెటర్ లేదు ഏ പാട്ടീഷ് ഉണ്ട് ഒരു വണ്ടി വരാനേരോ 108 నా ప్రాథమిక హక్కులకు కూడా భంగం వాటిలో కూడా చూసుకోవాల్సిన బాధ్యత నా మీరు అందుకే పోలీస్ అధికారులు అడిగారు ఎక్కడైనా లిఖితపూర్వకంగా పెట్టండి అన్నాను సో వారు సంప్రదిస్తున్నారు నేను ఇక్కడ కేవలం ఇవాళ ఏసీబీ ముక్ ఏం ఇన్ఫర్మేషన్ కాదు నన్ను వాళ్ళు అడుగుతున్న ఇన్ఫర్మేషన్ మొత్తం గవర్నమెంట్ దగ్గర ఉంది నేను తీసుకున్న నిర్ణయం ఏదన్నా ఉంటే మినిస్టర్గా తీసుకున్నాను గవర్నమెంట్ తీసుకున్నాను అట్లాంటప్పుడు నా దగ్గర ఉన్నదని సమాచారం వారు అది దబావ పడుతున్నారు అదంతా మీ దగ్గరనే ఉంది వాదనంతా కూడా నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను కోర్టు ఆల్రెడీ తీర్పు ఫోన్ కొద్ది హైకోర్టు మీద ఉన్న గౌరవంతో గతాల మీద ఉన్న గౌరవంతో రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో రాగుడ అడుతున్నాను మరొక పౌరుడిగా నాకు ఆ లాయర్ని వెంటబెట్టుకుని విచారణలో భాగస్వామ్యం చేసిన నేను అనుకుంటున్నాను అని వారంటున్నా భారత రాజ్యాంగం నడుస్తుంది నేను అనుకుంటున్నాను కాదు కాదు రేవంత్ రెడ్డి రాజ్యాంగం మాత్రమే ఇక్కడ నడుస్తున్న తెలంగాణకు వాళ్ళంటున్నా చూడాలి మరి వాళ్ళు ఏం చెప్తారు మీరు ముందుగా ఇన్ఫార్మ్ చేశారా అడ్వకేట్స్ అదే వాళ్ళు హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత హైకోర్టులో చాలా గంటల గంటల వాదనలు వాళ్ళు వినిపించారు ఏసీబీ తరఫున ఇవాళ ఇవి కొత్తగా మళ్ళీ ఇప్పుడు శోధించేది సాధించేది లేదు చెప్పాల్సింది కూడా చెప్పకుండా ఇక్కడేదో హడావుడు చేసి నిన్న రైతు భరోసా ఎగ్గొట్టారు కాబట్టి రైతు భరోసాను తప్పించుకోవడానికి రెండు రోజులు మీడియాలో ఈ డ్రామా నడపాలని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు దీనికి మేము భయపడం బాధపడడం రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నా పదిహేను వేలు ఇస్తానని చెప్పి పన్నెండు వేలు ఇచ్చిన విషయము ప్రజలకు గుర్తుంది మీరు ఎన్ని డ్రామాలు చేసిన మాకు ఇంకో సమాచారం కూడా ఉంది నేను ఇక్కడికి రాగానే కావాలని కేటీఆర్ ఇంటి మీద రైట్స్ అని చెప్పి అక్కడ రైడ్లు చేయించాలని ఆలోచన చేస్తాం పర్వాలేదు ఇవన్నీ డ్రామాలు మాకు తెలుసు మీరు ఎన్ని డ్రామాలు చేసినా విజ్ఞప్తి నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందో అది అమలు చేసేదాకా కొట్లాడదాం కేసులు ఎన్ని పెట్టినా మీడియా మేనేజ్మెంట్ పాలిటిక్స్ ఎన్ని చేసినా భయపడాల్సిన అవసరం లేదు బాధపడాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎన్ని రైట్స్ చేసుకున్నా ఎన్ని డ్రామాలు చేసినా సరిపోతే నా ఉంటే వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే నాతో పాటు ఉంటే నా రైట్స్ నరేంద్ర రెడ్డి గారిని అరెస్ట్ చేసినా ఆయన ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా పోలీసులు అప్పుడు వార్తలు రాసి మీడియా క్లిక్ చేశారు

రైడ్స్ చేసి అవసరమైతే ఇంప్లాంట్ చేసి కొన్ని లేనిపోని సృష్టించి అందులో ప్లాంట్ చేసి దాని మీద కేసు కొనాయించాలని వీళ్ళ చిల్లర ప్రయత్నం నేను చిట్టినాయుడు గారికి చెప్పేది ఒకటే ఎన్ని డ్రామాలు చేసినా ఎన్ని కథలు పడ్డా ఎన్ని అక్రమ కేసులు పెట్టినా నువ్వు రైతు భరోసా ఎగ్గొట్టింది ప్రజలకు తెలుసు నువ్వు మాట తప్పింది తెలుసు నాలుగు వందల ఇరవై హామీలు ఎత్తగొట్టింది ప్రజలకు అర్థమైంది ఎన్ని చేసుకున్నా తప్పకుండా నేను ప్రజా ప్రజాక్షేత్రంలో తప్పకుండా మా హక్కుల కోసం కొట్టాడు ఇవాళ నేను అడిగేది ఏంటంటే మొన్న నరేందర్ రెడ్డికి జరిగింది వాళ్ళ నాకు జరగదని గ్యారెంటీ ఏంటి నరేందర్ రెడ్డి ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు కన్ఫెషన్ ఇచ్చినట్టు అనవసరంగా నా పేరు చెప్పినట్టు లేనిపోయిన పుకార్లు వీళ్ళే సృష్టించిన పోలీసులు మీడియాకు లీక్లు ఇచ్చారు ఇక్కడ నాకు కూడా అట్లే చేస్తారని నా డౌట్ రెండవది రెండవది వాళ్ళు మళ్ళీ చెప్తున్నా నేను ఇక్కడ రాగానే నా ఇంటి మీద రేట్ చేయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు తప్పకుండా నా ఇంటి మీద రేట్ చేస్తే కూడా అన్లయమని ఇరికిచ్చి రేవంత్ రెడ్డి గారి చిన్న రెండు చిట్టీలు అవసరమైతే ఇంకో రెండు ఏమైనా సృష్టించి అని ఇరికిచ్చి కావాలని బదనాం చేయాలన్న చిల్లర ప్రయత్నం చేస్తున్నారు నా హక్కుల కోసం తప్పకుండా నేను కొట్లాడతాను న్యాయవాదుల సమక్షంలో ఎంక్వైరీ చేయాలని కోరుతున్నాను తప్పే చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు ఇంకెంతసేపు వెయిట్ చేస్తారు ఏమన్నా చెప్తున్నారు ఐదు నిమిషాలు చూసిన తర్వాత మరి పోలీసులు సహకరించకపోతే నా దారి నేను అంటే ఇప్పటివరకు అయితే ఏం చెప్పలేదు పోలీస్ వాళ్ళు మరి లిఖితపూర్వకంగా ఏం చేయట్లేదు కానీ వాళ్ళు ఫోన్లు వాళ్ళు మాట్లాడుతున్నారు పైకి రేవంత్ రెడ్డికి మాట్లాడుతున్నారో మరి ఇంకా డీజీపీకి మాట్లాడుతున్నారో ఎవరికి మాట్లాడుతున్నారో తెలియదు వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి నా అనుమతి లేదు అనేది నిబంధన లేదు లేదు అనుమతి అనుమతి అనేది తప్పు మొన్న పట్నం నరేందర్ రెడ్డి మీద ఏ కుట్ర అయితే వీళ్ళు చేసిన రో ఆయన అని స్టేట్మెంట్ ఇచ్చినట్టు పోలీసు వాళ్ళు ఏదైతే దొంగ స్టేట్మెంట్ సృష్టించి ఆయనను నన్ను బద్నాం చేసే ప్రయత్నం చేసిన అది జరగకూడదన్నదే నా తాపత్రయం అందుకే లాయర్ ఉండాలని నేను కోరుతున్నాను లాయర్ ఉంటే వాళ్ళకి అభ్యంతరం ఏదో నాకు అర్థం లేదు ఏదైనా కానుందా చూపెట్టు కాగిం చూపెట్టే కాగిం చూపెట్టారు సార్ మీరు క్వశ్చన్ చేస్తే ఏం చెప్తున్నారు సార్ వాళ్ళు కూడా వాదనలు రెండు వందల పేజీల కౌంటర్ కూడా గవర్నమెంట్ వైపు నుంచి దాఖలు చేశారు చేసిన తర్వాత జడ్జి గారు మొత్తం వాదనలు విన్నారు జడ్జిమెంట్ రిజర్వ్ చేసి పెట్టారు ముప్పై ఒకటి తారీఖున నేను ఏసీబీని ఏం కోరుతా ఉన్నానంటే అదేవిధంగా గవర్నమెంట్ని ఏం కోరుతా ఉన్నారంటే జడ్జి గారు రిజర్వ్ చేసి పెట్టిన తర్వాత తీసుకుని మనం వెంటనే తొందరపడి నేను ఎక్కడికి పోయేది లేదు ఎక్కడికి తప్పించుకునేది లేదు తొందరపడి మీరు అనవసరంగా ఎందుకు ఈ హడావుడి చేస్తున్నారని అడిగాను ప్లస్ ఇప్పుడు నేను అయినప్పటికీ చట్టాన్ని గౌరవించే పౌరుడిగా రాజ్యాంగాన్ని గౌరవించే పౌరుడిగా వాళ్ళు పిలిచారు కాబట్టి వచ్చాను వచ్చి నాకు ఒక లెటర్ ఇచ్చారు ఇన్ఫర్మేషన్ కావాలి డాక్యుమెంట్స్ కావాలి ఏం ఇన్ఫర్మేషన్ కావాలి ఏం డాక్యుమెంట్స్ కావాలో మాకు తెలియదు అందుకే అడిగాం అడిగితే ఇప్పుడేమో వాళ్ళు లేటెస్ట్గా ఏం చెప్తున్నారంటే మీరు ఒక్కరే రావాలి లాయర్స్ రాకూడదు ఆల్రెడీ తీర్పే అక్కడ పెండింగ్ ఉన్నది కాబట్టి మా లాయర్స్తో వస్తే మీకేం ఇబ్బంది అని అడిగితే సమాచారం ఇవ్వడం లేదు దాంతోపాటు ఇంకా ఏమంటున్నారంటే మీరు ఒక్కరే రావాలి నాకు నాకు ఒక్కరికి రావడానికి ఇబ్బంది లేదు కానీ ఒక పౌరుడిగా నా ప్రాథమిక హక్కులకు కూడా భంగం వాటిల్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది అందుకే పోలీస్ అధికారులు అడిగాను ఎక్కడన్నా లిఖితపూర్వకంగా ఉందా నా లాయర్ రాకూడదని దయచేసి ఉంటే ఇవ్వండి అన్నాను సో వారు సంప్రదిస్తున్నారు నేను ఇక్కడ కేవలం ఇవాళ ఏసీబీ ఆఫీస్కి వచ్చి మీకు ఏమి ఇన్ఫర్మేషన్ కావాలి ఇప్పుడు నన్ను వాళ్ళు అడుగుతున్న ఇన్ఫర్మేషన్ మొత్తం గవర్నమెంట్ దగ్గర ఉంది నేను తీసుకున్న నిర్ణయం ఏదన్నా ఉంటే అది మినిస్టర్గా తీసుకున్నాను గవర్నమెంట్గా తీసుకున్నాను అట్లాంటప్పుడు నా దగ్గర ఉన్నదని సమాచారం వారు ఏదైతే అపవాపడుతున్నారో అదంతా మీ దగ్గరనే ఉంది ఈ వాదన అంతా కూడా నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను కోర్టు ఆల్రెడీ తీర్పు రిజర్వ్ చేసి పెట్టింది హైకోర్టు మీద ఉన్న గౌరవంతో చట్టాల మీద ఉన్న గౌరవంతో రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో అంటున్నారు మరి ఒక పౌరుడిగా నాకు నా లాయర్ను వెంటబెట్టుకొని విచారణలో భాగస్వామ్యం చేసే అధికారం నాకుందని నేను అనుకుంటున్నాను లేదని వారు అంటున్నారు భారత రాజ్యాంగం నడుస్తుందని నేను అనుకుంటున్నా కాదు కాదు రేవంత్ రెడ్డి రాజ్యాంగం మాత్రమే ఇక్కడ నడుస్తుంది తెలంగాణలో వాళ్ళు అనుకుంటున్నారు చూడాలి మరి వాళ్ళు ఏం చెప్తారు దాని మీరు ముందుగా ఇన్ఫార్మ్ చేస్తారా అడ్వకేట్స్ బ్రదర్ వాళ్ళు హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత నిజాన్ని నన్ను పిలవాల్సిన అవసరం లేదు హైకోర్టులో చాలా గంటల గంటల వాదనలు వాళ్ళు వినిపించారు ఏసీబీ తరఫున ఇవాళ ఇవి కొత్తగా మళ్ళీ ఇప్పుడు శోధించేది సాధించేది లేదు చెప్పాల్సింది కూడా చెప్పకుండా ఇక్కడేదో హడావుడి చేసి నిన్న రైతు భరోసా ఎగ్గొట్టారు కాబట్టి రైతు భరోసా నుంచి తప్పించుకోవడానికి రెండు రోజులు మీడియాలో ఈ డ్రామా నడపాలని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు దీనికి మేము భయపడం బాధపడం రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నా పదిహేను వేలు ఇస్తానని చెప్పి పన్నెండు వేలు ఇచ్చిన విషయము ప్రజలకు గుర్తుంది మీరు ఎన్ని డ్రామాలు చేసిన మాకు ఇంకో సమాచారం కూడా ఉంది నేను ఇక్కడికి రాగానే కావాలని కేటీఆర్ ఇంటి మీద రైడ్స్ అని చెప్పి అక్కడ రైడ్లు చేయించాలని ఆలోచన చేస్తూ ఉన్నాను పర్వాలేదు ఇవన్నీ డ్రామాలు మాకు తెలుసు మీరు ఎన్ని డ్రామాలు చేసినా రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందో అది అమలు చేసేదాకా కొట్లాడదాం కేసులు ఎన్ని పెట్టినా మీడియా మేనేజ్మెంట్ పాలిటిక్స్ ఎన్ని చేసినా భయపడాల్సిన అవసరం లేదు బాధపడాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎన్ని రైడ్స్ చేసుకున్నా ఎన్ని డ్రామాలు చేసినా ఉంటే వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే నాతో పాటు లాయర్లు ఉంటే నా రైట్స్ ప్రొటెక్ట్ చేయబడింది ఇక్కడ మా పద్న మరేందర్ రెడ్డి గారు అరెస్ట్ చేసినప్పుడు ఆయన ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా పోలీసులు తప్పుడు వార్తలు రాసి మీడియా క్లిక్ చేశారు లాయర్ ఉన్నాయని కోరుతున్నాను సార్ ఇప్పుడు ఈ స్థాయిలో ఆంక్షలు పెట్టారు మీరు నేరుగా విచారణకు అటెండ్ అవుతున్నారు వాళ్ళు చెప్పిన టైం నరేందర్ రెడ్డి గారు ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తప్పుడు స్టేట్మెంట్లు రికార్డ్ చేసింది పోలీస్ అందుకే నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు కాబట్టి నా లాయర్లను తెచ్చుకున్నాను ఇప్పుడు మా ఇంటి మీద రైడ్స్ రైడ్స్ చేసి నాకు తెలిసి ఏం చేయబోతుంది రైడ్స్ చేసి అవసరమైతే కొన్ని ఇంప్లాంట్ చేసి కొన్ని లేనిపోని సృష్టించి అందులో ప్లాంట్ చేసి దాని మీద కేసు బనాయించాలని వీళ్ళ చిల్లర ప్రయత్నం నేను చిట్టినాయుడు గారికి చెప్పేది ఒకటే నువ్వు ఎన్ని డ్రామాలు చేసినా ఎన్ని కథలు పడ్డా ఎన్ని అక్రమ కేసులు పెట్టినా నువ్వు రైతు భరోసా ఎగ్గొట్టింది ప్రజలకు తెలుసు నువ్వు మాట తప్పింది తెలుసు నాలుగు వందల ఇరవై హామీలు ఎత్తగొట్టింది ప్రజలకు అర్థమైంది ఎన్ని చేసుకున్నా తప్పకుండా నేను వదిలిపెట్టాం ప్రజాక్షేత్రంలో తప్పకుండా మా హక్కుల కోసం కొట్టడం ఇవాళ నేను అడిగేది ఏంటంటే మొన్న నరేందర్ రెడ్డికి జరిగింది వాళ్ళ నాకు జరగదని గ్యారంటీ ఏంది నరేందర్ రెడ్డి ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టు కన్ఫెషన్ ఇచ్చినట్టు అనవసరంగా నా పేరు చెప్పినట్టు లేనిపోని పుకార్లు వీళ్ళే సృష్టించిన పోలీసు వాళ్ళు మీడియాకు లీక్లు ఇచ్చారు నాకు కూడా అట్లే చేస్తారని నా టౌద్దు రెండవది రెండవది వాళ్ళని మళ్ళీ చెప్తున్నా నేను ఇక్కడ రాగానే నా ఇంటి మీద రేట్ చేయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు తప్పకుండా నా ఇంటి మీద రేట్ చేస్తే కూడా అందులో ఏమని రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన రెండు చిట్టీలు అవసరమైతే ఇంకో రెండు ఏమైనా సృష్టించి అని కావాలని బదునాం చేయాలన్న చిల్లర ప్రయత్నం చేస్తున్నారు నా హక్కుల కోసం తప్పకుండా కొట్లాడతాను న్యాయవాదుల సమక్షంలో ఎంక్వైరీ చేయాలని కోరుతున్నారు తప్పే చాలాసేపటి నుంచి వెయిట్ వెయిట్ చేస్తున్నారు ఐదు నిమిషాలు చూసిన తర్వాత సహకరించబోతే నా దారి ఇప్పటివరకు అయితే ఏం చెప్పట్లేదు పోలీసు వాళ్ళు మరి లిఖితపూర్వకంగా ఏం చేయట్లేదు కానీ వాళ్ళు ఫోన్లు వాళ్ళే మాట్లాడుతున్నారు పైకి దేవంత్ రెడ్డికి మాట్లాడుతున్నారో మరి ఇంకా డీజీపీకి మాట్లాడుతున్నారు ఎవరికి మాట్లాడుతున్నారో తెలియదు వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి నా తప్ప అనుమతి లేదు అనేది నిబంధన లేదు లేదు అనుమతి అనుమతి అనేది తప్పు మొన్న పట్నం నరేందర్ రెడ్డి మీద ఏ కుట్ర అయితే వీళ్ళు చేసిండ్రో ఆయన ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు పోలీసు వాళ్ళు ఏదైతే దొంగ స్టేట్మెంట్ సృష్టించి ఆయనను నన్ను బద్నాం చేసే ప్రయత్నం చేసిండ్రో అది జరగకూడదన్నదే నా తాపత్రయం అందుకే లాయర్ ఉండాలని నేను కోరుతున్నాను లాయర్ ఉంటే వాళ్ళకి అభ్యంతరం ఏందో నాకు అర్థం అయితే లేదు ఉందా కాను చూపెట్టు కాగిం చూపెట్టే కాదు సార్ మీరు క్వశ్చన్ ఏం చెప్తున్నారు సార్ మా ఇష్టం ఇది ఇక్కడ భారత రాజ్యాంగం లేదు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేదు అనుమల రేవంత్ రెడ్డి రాసిన రాజ్యాంగం అది మా ఇష్టం మా మిమ్మల్ని ఇక్కడ చేసి ఇంటి వైపు ఇంటి మీద ఇప్పుడు రైడ్కి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు రైడ్ చేసి కూడా మన ప్లాంట్ చేస్తారనేది నా అనుమానము

మీరు ఒక మాజీ మంత్రి ఇలా రోడ్డు మీద కాకుండా కనీసం చెప్పాల్సిన వాళ్ళ విజ్ఞత రేవంత్ రెడ్డి గారి యొక్క విజ్ఞత వారి యొక్క సహకరించడానికి ఇక్కడికి వస్తే నన్ను కనీసం లాయర్ లాయర్ కావాలని కోరేందుకు కారణం ఒకటే ఒకటి మొన్ననే పట్నం నరేందర్ రెడ్డి విషయంలో వీళ్ళు చేసిన కుట్ర రేవంత్ రెడ్డి డైరెక్షన్ ప్రకారం పట్నం నరేందర్ రెడ్డి మీద ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టు అభూత కల్పనలు సృష్టించి ఊహాజనితమైన వార్తలు సృష్టించి బదునాం చేసే ప్రయత్నం చేసి ఆయన కన్ఫెషన్ ఇచ్చిండు కేటీఆర్ ను ఏం చేసిండని పని కథ చేసిండు మళ్ళీ మాకు అట్లా జరగకూడదు అనేది నా దాంట్లో థ్యాంక్ యూ